యాక్చువల్గా మన వ్యూవర్స్లో కొంతమంది అడిగారండి నన్ను, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా. హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే కొంతమంది అడిగారు అనమాట, అంటే only cooking videos, cleaning, kitchen టిప్సే కాకుండా skin care routine, fashion related videos చేయొచ్చు కదా అని అడిగారు నన్ను. కొన్ని బ్యూటీ టిప్స్ కూడా చెప్తూ ఉండండి అని కొంతమంది మన వ్యూవర్స్ అడిగారు. ఫస్ట్ టైం చేస్తున్నాను fashion related video. In case మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సారీ ఉంది కదండి, ఇది యాక్చువల్గా Lenin Cotton Saree అనమాట. సో ఈ సారీని ఒక 3 type of stylesలో స్టైల్ చేసి చూపించబోతున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది వీడియో చూసి పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కాటన్ శారీయే కదా ఎలా స్టైల్ చేస్తుంది అని అనుకోవద్దు. కాటన్ శారీలో ఉన్న కంఫర్ట్ దేనిలోనూ ఉండదండి. అంత ఇష్టం నాకు కాటన్ శారీస్ అంటే. ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను. సో ఈ సారీ నేను స్టైల్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో మీరు చూసేయండి. చూసి ఈ వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ మన వ్యూవర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, చాలా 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 thanks చెప్తున్నాను వాళ్ళందరికీ కూడా. సో ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఇది వన్ type of style అండి. This is second type of style. ఇది థర్డ్ వన్, రెగ్యులర్గా అందరూ స్టైల్ చేసేదే. సో గాయస్, ఈరోజు వీడియో అయితే ఇదే. ఈరోజు వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. And thank you so much for watching this video.